హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వంద గజాల్లో బిల్డింగ్ అయితే మనకి అమ్మకానికి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి అండర్ కన్స్ట్రక్షన్లో అయితే మనకి అమ్మకానికి ఉంది. కన్స్ట్రక్షన్ అయిన తర్వాత కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కంప్లీట్ చేసి అమ్ముతారు ఫ్రెండ్స్. ఈ బిల్డింగ్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది లక్షలు అయితే చెప్పడం జరుగుతుంది. ఫైనల్ ప్రైస్ అయితే ఏం కాదు, మాట్లాడుకునే అవకాశం కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇదంతా కూడా హాల్ వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. ఈ పక్కన మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా తీసుకున్నారు ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఖచ్చితంగా అయితే మనల్ని కన్సల్ట్ చేయండి. మనది వచ్చేసరికి J P constructions and real estates friends, మనది ఆఫీసు. చూస్తున్నారు కదండి, బయట అవుట్ సైడ్ ఈ విధంగా అయితే ఉంటుంది. Near to main road friends.
Eluru ప్రజలకు విజ్ఞప్తి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బిల్డింగ్స్, సైట్స్ అమ్మదలిచిన కొనదలిచిన వివరాలు తెలుసుకోండి. మన ఏలూరు ఛానల్ని సపోర్ట్ చేయండి. J P real estates and constructions చాలా నమ్మకమైన సంస్థ.